ప్రేక్షకులకు నమస్కారం. గత కొద్ది రోజులుగా తిరుపతి లడ్డు గురించి జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇదే విషయంలో ఈ మధ్యనే ఒక పక్క ఆల్రెడీ హిందువుల మనోభావాలు దెబ్బతిని బాధపడుతుంటే కొంతమంది వ్యక్తులు కొంచెం జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు జంతు కొవ్వు కలిస్తే ఏమవుతుందని కొంతమంది, ఇంకొక వ్యక్తి అయితే మీకు ఆడియో వినిపిస్తాను, ఒకసారి ఆడియో వినండి అతను ఏం మాట్లాడాడు అనేది.
అయితే అలాంటి నైవేద్యంలోనే జంతువుల కళేబరాల నుంచి వచ్చినటువంటి నూనెని కానీ, తర్వాత డాల్డా వాడడం కానీ, లేదంటే ఫిష్ ఆయిల్ చాలా వినపడుతున్నాయి. అవన్నీ చూసినప్పుడు ఒక అంతకు బాధ కలిగింది. ఎందుకనంటే ఈరోజు ఓపెన్ గా చెప్పుకోవాలంటే కొంతమంది వీళ్ళు నాన్ వెజ్ తింటారు, లేదంటే గొడ్డు మాంసం తింటారు కాబట్టి వీళ్ళని మేము దూరం పెట్టాము, వీళ్ళు శూద్రుల కింద చూస్తాము. సో రకరకాలైనటువంటి జంతు మాంసాలు తింటారు కాబట్టి వీళ్ళని దగ్గర కూడా రానియకూడదు, మా పవిత్రత దెబ్బతింటది అనేటువంటి చాలా మంది అనుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఎవరిని అనుకోవాలా ఎవరిని అనుకోకూడదు నాకైతే అర్థం కావట్లా. అది
చూశారు కదా ఈ వ్యక్తి ఏమంటున్నాడో, ఒకప్పుడు శూద్రులంట వాళ్ళను మాంసం తినేవాళ్ళు, జంతు మాంసం తినేవాళ్ళు అని దూరంగా పెట్టారంట. అయితే ఇప్పుడు ఏమంటారు మీరు అని చెప్పేసి నన్ను అడుగుతున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు అందరూ తిన్నారు కదా అని చెప్పేసి చెప్తున్నాడు. చాలా బాగుందండి ఈ వ్యక్తి విశ్లేషణ మాత్రం చాలా బాగుంది. రాజకీయ నాయకుడి చేతుల్లో కీలుబొమ్మలుగా మారిన ఆ దేవస్థాన బోర్డులను తిడుతూ ఎంతగా నోటితో విరోచనాలు చేసుకున్నాడు అంటే చాలా దారుణంగా చేసుకున్నాడు. అయితే ఇక్కడ నేను ఆ వ్యక్తిని తప్పు పట్టట్లేదు, కానీ ఇక్కడ మనం ప్రశ్నించాల్సింది మాత్రం మన దేవాలయాల విషయంలో ప్రభుత్వాల జోక్యం అనేది ఉండకూడదు. ఒకవేళ ఉన్నా అది కేవలం తప్పు జరిగినప్పుడు ప్రశ్నించే అధికారం మాత్రమే ఉండాలి తప్ప వాటి నిర్వహణకు సంబంధించిన విషయాలలో ప్రభుత్వాల జోక్యం ఉండకూడదు. ఎందుకు అంటే ఈ రోజు ఉన్న ప్రభుత్వం అనుకూలంగా ఉండొచ్చు, కానీ రేపు ఫ్యూచర్లో వచ్చే ప్రభుత్వం హిందువులకు అనుకూలంగా ఉంటుంది అని ఖచ్చితమైన ఆధారం అయితే లేదు. అలాగని ఎవరు గ్యారంటీ కూడా ఇవ్వలేరు. అంతెందుకు, ఇప్పుడు ఒక తప్పు జరిగింది, అలాంటి తప్పు మళ్ళీ రేపు ఫ్యూచర్లో రిపీట్ అవ్వదు అని ఎవరైనా ఖచ్చితంగా చెప్పగలరా? ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా అలాంటి హామీ ఇవ్వగలదా? ఇవ్వలేదు. సో ఖచ్చితంగా ఇక్కడ మారే ప్రభుత్వాలకి దేవాలయాల మీద ఎలాంటి హక్కు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత హిందువులదే. ఈ వీడియో ఇంతవరకు సెలవు. తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ, జై హో భారత్.